ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను మీ మనోజ్. బళ్ళారి నగరంలో బ్యానర్లు కట్టే విషయంలో సో గాలి జనార్దన్ రెడ్డికి ఎమ్మెల్యే నారా భరత్ రెడ్డికి ఇద్దరికి మధ్య వాగ్వాదం జరిగింది. దీనికి సంబంధించి ఎమ్మెల్యే అనుచరుడు సో విచక్షణ కోల్పోయి కాల్పులు జరిపాడు. సో గాలి జనార్దన్ రెడ్డికి సంబంధించి వాళ్ళ అనుచరుడు చనిపోవడంతో అక్కడ ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ఒకసారి మీరు విజువల్స్ చూసుకోవచ్చు. సో మహర్షి వాల్మీకి విగ్రహం రేపు జనవరి మూడున అక్కడ విగ్రహావిష్కరణ కార్యక్రమం జరగబోతుంది. దీనికి సంబంధించి బళ్ళారి మొత్తం బ్యానర్లు ఏర్పాటు చేశారు. సో ఈ బ్యానర్లకు సంబంధించి కరెక్ట్గా గాలి జనార్దన్ రెడ్డి నివాసం దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క గొడవ మరింత ఉద్రిక్తత చోటు చేసుకుంది. సో దీనిపైన ఆగ్రహించిన గాలి జనార్దన్ రెడ్డి అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా మా దగ్గర కట్టొద్దు మీ బ్యానర్లు అని చెప్పి వాళ్ళు చెప్పడంతో అక్కడ గొడవ స్టార్ట్ అయింది. సో కర్ణాటక మాజీ మంత్రి గంగావతి ఎమ్మెల్యే గాలి జనార్దన్ రెడ్డి నివాసం ముందు చోటు చేసుకున్న కాల్పుల ఘటన రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. బళ్ళారి జిల్లా హవంబవి ప్రాంతంలో రెండు రాజకీయ వర్గాల మధ్య చెలరేగిన బ్యానర్ల వివాదం హింసాత్మక ఘర్షణకు దారితీసింది. ఈ ఘటనలో ఒకరు మృతి చెందగా పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. సో జనవరి మూడున బళ్ళారిలో వాల్మీకి విగ్రహావిష్కరణ కార్యక్రమం నేపథ్యంలో నగరం అంతటా బ్యానర్లు ఏర్పాటు చేస్తున్నారు. ఈ క్రమంలో కాంగ్రెస్ నేత బళ్ళారి నగర ఎమ్మెల్యే భరత్ రెడ్డి అనుచరులు హవంబవి ప్రాంతంలో బ్యానర్లు ఏర్పాటు చేయడానికి ప్రయత్నించగా గాలి జనార్దన్ రెడ్డి నివాసం వద్ద ఉన్న ప్రవరి ప్రహారీ వద్ద వివాదం తలెత్తింది. సో బ్యానర్ల ఏర్పాటుపై జనార్దన్ రెడ్డి మద్దతుదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా అభ్యంతరం చెప్పడంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం మరింత పీక్స్ చేరింది. సో ఈ వివాదం క్రమంగా రాళ్లు రువ్వుకోవడం కావచ్చు, అరుచుకోవడం కావచ్చు, ఇంకా పరిస్థితి మరీ హింసాత్మకంగా మారింది. సో వెంటనే సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితిని వెంటనే అదుపులో తీసుకురావడానికి ప్రయత్నించారు. అయితే కొందరు పోలీసుల పైన కూడా రాళ్లు విసరడంతో పోలీసులు వెంటనే లాఠీచార్జ్ చేశారు. అదే సమయంలో గంగావతి నుంచి హవంబావిలోని తన నివాసానికి చేరుకున్న గాలి జనార్దన్ రెడ్డిని కాంగ్రెస్ మద్దతుదారులు చుట్టుముట్టడంతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. సో ఈ గందరగోళం మధ్య కాల్పులు జరిగినట్టు తెలుస్తోంది. అయితే ఈ ఘటనలో కాంగ్రెస్ కార్యకర్త రాజశేఖర్ మృతి చెందాడు. సో కాల్పులు ఎవరు జరిపారన్న దానిపై ఇంకా స్పష్టత రాలేదు. సో పరిస్థితిని నియంత్రించేందుకు మాత్రమే పోలీసులు గాల్లోకి కాల్పులు జరిపారు. అయితే ఈ ఘటన ఈ ఘటనపై కాంగ్రెస్ ఎమ్మెల్యే భరత్ రెడ్డి స్పందిస్తూ గాలి జనార్దన్ రెడ్డి మద్దతుదారులే హింసకు కారణమని ఆరోపించారు. సో ఘటనకు బాధ్యులైన వారితో పాటు జనార్దన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. మరోవైపు గాలి జనార్దన్ రెడ్డి ఈ ఘటనను తనపై జరిగిన హత్యాయత్నంగా అభివర్ణించారు. సో కాంగ్రెస్ ఎమ్మెల్యే భరత్ రెడ్డి, అతని తండ్రి సూర్యనారాయణ రెడ్డి ఈ దాడికి కుట్ర పన్నారని కూడా గాలి జనార్దన్ రెడ్డి ఆరోపించారు. సో బ్యానర్ల వివాదాన్ని సాకుగా తీసుకొని తనను హత్య చేయాలనే ఉద్దేశంతో ఈ దాడి చేసినట్టు కూడా ఆయన చెప్పుకొచ్చారు. అయితే తన నివాస సమీపంలో లభించిన కాల్చిన బుల్లెట్లను కూడా ఆయన చూపించారు. ఈ ఘటనపై పోలీసుల నుంచి ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే ఇంకా రాలేదు. సో పరిస్థితి ఉద్రిక్తంగా ఉండడంతో గాలి జనార్దన్ రెడ్డి నివాసం వద్ద భారీగా పోలీసులు మోహరించారు. అదే మొత్తంగా టోటల్గా చూసుకుంటే బళ్ళారి జిల్లాలో ఒక రకంగా హై అలర్ట్ ప్రకటించారని చెప్పుకోవచ్చు. అయితే అసలు ఈ జనవరి మూడవ తేదీన, అంటే దీని అసలు రీజన్ ఏంటంటే జనవరి మూడవ తేదీన బళ్ళారిలోని ఎస్పీ సర్కిల్లో మహర్షి వాల్మీకి విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నారు. అండ్ నగరమంతా బ్యానర్లు కడుతున్నారు. ఈ క్రమంలోనే గాలి జనార్దన్ రెడ్డి, ఎమ్మెల్యే నారా భరత్ రెడ్డి వర్గీయుల మధ్య ఘర్షణ తలెత్తింది. అండ్ మాజీ మంత్రి గాలి జనార్దన్ రెడ్డి నివాసం వద్ద ఎమ్మెల్యే భరత్ రెడ్డి సన్నిహితుడు సతీష్ రెడ్డి బ్యానర్లు కడుతు కట్టిస్తున్నాడు. సో దీనికి జనార్దన్ రెడ్డి అనుచరులు అడ్డు చెప్పారు. దాంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ స్టార్ట్ అయింది. ఇంతలో జనార్దన్ రెడ్డి తన నివాసానికి చేరుకున్నారు. దీంతో సతీష్ రెడ్డి అనుచరులు రెచ్చిపోయారు. సో అలా ఇరు వర్గాల మధ్య ఘర్షణ తీవ్ర రూపం దాల్చింది. ఒక వర్గంపై మరో వర్గం రాళ్లకు దిగింది. సో ఈ ఘటనలో కొందరికి గాయాలయ్యాయి. ఇంతలోనే వర్గాలను చె చెదరగొట్టేందుకు ఈ గన్మెన్లు గాలిలో కాల్పులు జరిపారు. ఒక గన్మెన్ వద్ద ఉన్న తుపాకీని సతీష్ రెడ్డి బలవంతంగా లాక్కొని జనార్దన్ రెడ్డిపైకి కాల్పులకు తెగబడ్డాడు. సో జనార్దన్ రెడ్డి త్రుటిలో ప్రాణాపాయం తప్పించుకున్నారని చెప్పాలి. అదే సమయంలో ఇరు వర్గాలకు ఇరు వర్గాలు కాల్పులు దిగాయి. దీంతో భరత్ రెడ్డి వర్గానికి చెందిన కాంగ్రెస్ కార్యకర్త రాజశేఖర్ స్పాట్లోనే చనిపోయాడు. సో ఇక సతీష్ రెడ్డికి బుల్లెట్ గాయమైంది. అతడిని చికిత్స కోసం స్థానిక హాస్పిటల్ కూడా తరలించారు. మొత్తంగా బళ్ళారి నగరంలో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. పోలీసులు భారీగా మోహరించారు. ఈ ఘటనపై గాలి జనార్దన్ రెడ్డి తనపై హత్యాయత్నం జరిగిందని కూడా ఆయన మీడియాకి చెప్పడం జరిగింది. సో వాల్మీకి విగ్రహం ఏర్పాటు పేరుతో ఎమ్మెల్యే భరత్ రెడ్డి అనవసర రాద్ధాంతం చేస్తున్నాడంటూ కూడా గాలి జనార్దన్ రెడ్డి ప్రెస్ మీట్లో తన బాణాలను సంధించారు. సో ఎవరికీ భయపడేది లేదు, నేను ఎవరికీ భయపడినట్టు కూడా గాలి జనార్దన్ రెడ్డి స్పష్టం చేసిన పరిస్థితి. సో గా చాలా రోజుల తర్వాత గాలి జనార్దన్ రెడ్డి మీడియాలోకి వచ్చారు. సో నిజంగా హత్యాయత్నం ఆయన పైన జరిగిందా, లేకపోతే కేవలం బ్యానర్ల విషయంలోని ఈ గొడవ జరిగిందా? మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.